ప్రియమిత్రుడు, సభాధ్యక్షుడు, స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారు, గౌరవనీయులు పెద్దలు శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ప్రియ మిత్రులు జిల్లా మంత్రి, సుదీర్ఘకాలంగా ఈ జిల్లాలో శాసనసభ్యునిగా ఎంపీగా ఉన్న ప్రియమిత్రుడు వెంకటరెడ్డి గారు, మన ఈరోజు ముఖ్య అతిథి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, ఐఎన్పిఆర్ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, శాసనసభ్యులు వేముల వీరేశం గారు, శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు చిరుమరి కృష్ణయ్య గారు, ఇక్కడికి విచ్చేసిన అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ నమస్కారం. అమ్మ, మీ అందరితో సుదీర్ఘకాలం అనుబంధం ఉంది. నేను ఎప్పుడు కూడా miryalaguda అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, ప్రత్యేకంగా కాంగ్రెస్ కార్యకర్తల్ని ఎంతో అభిమానించే వ్యక్తిని. మీ పక్కనే ఉన్న హుజూర్ నగర్ కోదాడ నుంచి 7 సార్లు వరుసగా ప్రజాప్రతినిధిగా ఎంపికై miryalagudaలో ఏ విధంగా మీరు ఎన్నో కష్టాలు పడ్డా, ఎంతో అణిచివేతకు గురైన కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేసిన మీకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను నమస్కారం చేస్తున్నా. నా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడు లేనప్పుడు చాలా అణిచివేతకు గురైనప్పుడు కూడా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల, నాయకుల పోరాట పటిమ ఏ విధంగానైతే మన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టినరో నేను మనస్ఫూర్తిగా మీ అందరినీ అభినందిస్తున్నా. నా తమ్ముడు, ప్రియమిత్రుడు బత్తుల లక్ష్మారెడ్డి గారు మీ అందరి అభిమాన నాయకుడు. పోయిన ఎన్నికల్లో miryalaguda నియోజకవర్గం నుంచి ఎన్నికల్లో మరి బత్తుల లక్ష్మారెడ్డి గారికి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటింపజేయడానికి, వారి గెలుపుకి మరి నేను కూడా కొంత దోహదం చేసిన విషయం మీ అందరికీ తెలుసు. వారు మీ అందరి సహకారంతో, ఇక్కడున్న అందరి సహకారంతో ఊహించని విధంగా 49,000 మెజారిటీతో గెలవడం అది ఇక్కడున్న కార్యకర్తల కృషి, త్యాగం ఫలితం మరి అని మనం చేస్తున్నా. మరి శాసనసభ ఎన్నికల్లో 49,000 మెజారిటీ వస్తే పార్లమెంట్ ఎన్నికల్లో మీ అందరి కృషితో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 75,000 మెజారిటీ ఇచ్చిన ఘనత మీ అని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి మరో ప్రియమిత్రుడు శంకర్ నాయక్ గారు సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసి జెడ్పీటీసీగా, ఎంపీపీగా, నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఎనలేని సేవలు అందించి కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం మీరు గమనించాలి. శంకర్ నాయక్ గారు ఒక లంబాడా బిడ్డ, అతన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించి miryalaguda నుంచి ఢిల్లీ వరకు గుర్తించి అతను పెద్దగా అడగకుండా అతన్ని ఎమ్మెల్సీ, శాసన మండలి సభ్యులు చేసింది కాంగ్రెస్ పార్టీ అని ఘనత అని చెప్పి నేను మనం చేస్తున్నా. ఇప్పుడు మీకు చాలా సమర్థవంతమైన నాయకత్వం ఉంది. బిఎల్ఆర్ గారు ఎమ్మెల్యేగా, శంకర్ నాయక్ ఎమ్మెల్సీగా miryalaguda నియోజకవర్గ అభివృద్ధి పరుగులు పెడుతుందని, ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలకి ఎటువంటి దోకా ఉండదని చెప్పి నేను మనవి చేస్తూ ఎంతో సంతోషిస్తున్నాను. మిత్రులరా, ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి పెద్దలు సుఖేందర్ రెడ్డి గారు, ప్రియ మిత్రుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మీ దగ్గర రావడం జరిగింది. 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ హయాంలో మాటలు చెప్తే చేతలు లేవు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని అందరం ఇంటనే ఉన్నాం. ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిండ్రో miryalaguda నియోజకవర్గం మీకు తెలుసు, కట్టించిండ్రో కట్టించలేదో. తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, హౌసింగ్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఒక గొప్ప ఇల్లు కట్టుకునే కార్యక్రమం తిరిగి మొదలుపెట్టిన విషయం నేను ఎంతో సంతోషంతో మనం చేస్తున్నాం.
అర్హులని, లబ్ధిదారులని అర్హత ప్రకారమే ఎంపిక చేసి ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు మంజూరు చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం దక్కిందని మనం చేస్తున్నాం. ఈరోజు ఆ 3500 లబ్ధిదారులకి మరి వాళ్ళకి శాంక్షన్ సర్టిఫికెట్ ప్రొసీడింగ్స్ పంపిణీ చేసే ఒక గొప్ప కార్యక్రమం ఇది. miryalaguda చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి నేను మనం చేస్తున్నా. మరి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడున్న అందరికీ కూడా ఈ సందర్భంగా కూడా నేను అభినందనలు మనవి చేస్తూ, మరి హౌసింగ్ విషయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. నేను కొన్ని రాష్ట్రానికి సంబంధించిన ఇతర విషయాలు మాట్లాడతానని మనం చేస్తున్నా. ఈరోజు miryalaguda నియోజకవర్గ ప్రజలందరికీ, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీ అందరికీ మనం చేస్తున్నా. miryalaguda నియోజకవర్గం ఎక్కువ శాతం నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ఆయకట్టు కింద ఉంది. మిగిలిపోయిన కొన్ని ప్రాంతాన్ని కృష్ణా నది నుంచి, అదేవిధంగా లెఫ్ట్ కెనాల్ నుంచి లిఫ్ట్ నిర్మాణ పనులు మొదలుపెట్టినాం. ఇప్పటికే 2-3 సార్లు రివ్యూ చేసినాం. నేను ఈ వేదిక నుంచి మీకు హామీ ఇస్తున్నా, miryalaguda నియోజకవర్గంలో ఇరిగేషన్ పనులన్నీ కూడా వేగవంతంగా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయిస్తామని చెప్పి నేను సభాముఖంగా మనం చేస్తున్నా. బిఎల్ఆర్ గారు కూడా దున్నపోతులగూడెం కానీ ఇతర లిఫ్టులు ఏదైతే నిర్మాణంలో ఉన్నాయో వారు ఎప్పటికప్పుడు నాతో ఫాలో అప్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈ హయాంలోనే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మిర్యాలగూడెంలో ఉన్న నిర్మాణంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ పనులు కూడా అన్ని పూర్తి చేస్తామని చెప్పి మనం చేస్తున్నాం. అదేవిధంగా ఎడుమ కాలువపై చేపట్టాల్సిన మరమ్మతులు, మేజర్లపై చేపట్టాల్సిన మరమ్మతులు, మీ ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన రిప్రజెంటేషన్స్ అన్నీ కూడా తప్పనిసరిగా చేపడతామని చెప్పి ఈ మధ్యనే ఎడమ కాలువ మరమ్మతులకు వారు మెయిన్ కెనాల్ రిపేర్స్కి 67 కోట్ల రూపాయలు ప్రతిపాదన ఇచ్చారు. అది తప్పనిసరిగా మంజూరు చేసి అతి త్వరలో పనులు మొదలుపెట్టి కాలువ వదిలిపెట్టే ముందే పనులు చేయిస్తామని చెప్పి సభాముఖంగా నేను మాటిస్తున్నా. మిత్రులారా, విలేకరు మిత్రుల ప్రత్యేకంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలవాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది నీళ్లు, నిధులు, మరి నీటి కేటాయింపుల విషయంలో, నీటి కేటాయింపుల విషయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండింది. అంతకంటే ఎక్కువ అన్యాయం 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. కృష్ణానది నీటి కేటాయింపుల్లో, అదేవిధంగా శ్రీశైలం పైనుంచి ఆంధ్ర రాష్ట్రం అక్రమంగా నీళ్లు తరలించుకుపోతుంటే, అంటే నాగార్జున సాగర్కి రావాల్సిన నీళ్లు తరలించుకుపోతుంటే, గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లతో కుమ్మక్కై కుట్రపూరితంగా మన miryalagudaకి మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద, ఆయకట్టు కింద రావాల్సిన నీళ్ళని అక్రమంగా తరలించుకుపోవడానికి వాళ్ళు దోహదపడ్డరు. పరస్పరం సహకరించుకొని ఆనాటి ఆంధ్రాలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వం ఇద్దరూ కలిసి కృష్ణానదీ జలాల్లో నాగార్జున సాగర్ రావాల్సిన నీళ్ళని ఆంధ్రాకి అక్రమ తరలింపులో వాళ్ళు మనకు అన్యాయం చేసిన విషయం నేను మరోమారు మనవి చేస్తున్నా. అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, నేను కొన్ని మీకు అంకెలతో సహా వివరిస్తా. కృష్ణానది నుంచి శ్రీశైలం బ్యాక్ వాటర్ నుంచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎంతైతే ఆంధ్రాకి నీళ్లు తరలింపబడ్డవో అంతకంటే ఎక్కువ తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి రావాల్సిన నీళ్ళని, కృష్ణానది జలాలని అక్రమంగా ఆంధ్ర తరలించుకుపోయిందని చెప్పి నేను మనం చేస్తున్నా. మీకు అంకెలతో సహా, ప్రభుత్వ అంకెలతో సహా మనం చేస్తున్నా. 2014, 2004 నుంచి 2014 వరకు పోతిరెడ్డిపాడు కానీ, మల్యాల కానీ, మూచిమర్రి కానీ అన్నీ కలిపి 2004 నుంచి 14 వరకు 727 టీఎంసీలు ఆంధ్ర అక్రమంగా తరలించకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, బీఆర్ఎస్ అధికారంలో వచ్చిన తర్వాత 2014 నుంచి 2023 వరకు 1200 టీఎంసీలు ఆంధ్రాకి తరలిపోయిన విషయాన్ని మనం చేస్తున్నాం. ఈ నీళ్ళన్నీ మన నాగార్జున సాగర్ ప్రాజెక్ట్కి, మన నాగార్జున సాగర్, miryalaguda, హుజూర్ నగర్, కోదాడ నియోజకవర్గం రావాల్సిన నీళ్ళు అని చెప్పి నేను మనం చేస్తున్నా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన బచావత్ ట్రిబ్యునల్ కృష్ణానదీ జలాలు 811 టీఎంసీలు కేటాయిస్తే తెలంగాణకి 299 సరిపోతాయి, ఆంధ్రాకి 512 టీఎంసీలు ఇవ్వమని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఆనాటి ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చిన విషయం కూడా మనం చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్కి కేటాయించిన 811 టీఎంసీల్లో 512 టీఎంసీలు ఆంధ్రాకు అప్పగించి కేవలం తెలంగాణకి 299 టీఎంసీలు అడిగిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పిన మనం చేస్తున్నాం. డిసెంబర్ 2023లో మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్టు కాపాడుకోవాలని, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఆయకట్టు కాపాడుకోవాలని మేము ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కొట్లాడి తిరిగి ఆ అంశాన్ని కృష్ణా వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ 2 ముందు తిరిగి రీఓపెన్ చేసిన సబ్జెక్ట్ అని చెప్పి నేను మనం చేస్తున్నాం. అదేవిధంగా 2014 కంటే ముందు, 2014 కంటే ముందు నేను పూర్తి వివరాలు పోను, కానీ ప్రతిరోజు ఆంధ్రాకి తరలించే నీళ్లు రోజుకి 4 టీఎంసీల డ్రాల్ కెపాసిటీ ఉంటే పదేళ్ల టీఆర్ఎస్ ప్రభుత్వంలో శ్రీశైలం నుంచి ఆంధ్రాకి అక్రమంగా తరలించడానికి ఆ డ్రాల్ కెపాసిటీ అంటే మన నీళ్లు అక్రమంగా ఆంధ్ర తీసుకుపోవడానికి ఆ డ్రాల్ కెపాసిటీ 9.6 టీఎంసీలకు పెంచిన విషయాన్ని మనం చేస్తున్నాం. విలేకరు మిత్రుల జాగ్రత్త నోట్ చేసుకోండి, ఎందుకంటే ఇది మన ప్రాంతానికి, మన ఏరియాకి నాగార్జున సాగర్ రావాల్సిన నీళ్లు తెలంగాణ ఏర్పడక ముందు కృష్ణా వాటర్స్ నుంచి అక్రమంగా డ్రాల్ కెపాసిటీ 4 టీఎంసీలు పర్ డే ఉంటే, తెలంగాణ వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంచడం కానీ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కానీ, మల్యాల ముచ్చుమర్రి దగ్గర అదనపు కెపాసిటీలకి క్రియేట్ చేయడం కానీ, 4 టీఎంసీలు పర్ డే ఉన్న కెపాసిటీని టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కృష్ణా నదీ జలాలు, మనకి రావాల్సిన నీళ్లు ఆంధ్రాకి తరలించడానికి డ్రాల్ కెపాసిటీ 9.6 టీఎంసీలకి పెంచడం జరిగిందని చెప్పి నేను మనం చేస్తున్నాను. మిత్రులారా, ఈ విషయంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం, మనం అందరం కూడా అన్ని స్థాయిల్లో కొట్లాడుతున్నాం, పోరాడుతున్నాం. తప్పనిసరిగా కృష్ణా నది జలాల్లో తెలంగాణ నదికి, తెలంగాణ రాష్ట్రానికి, మన ప్రాంతానికి సరిగా న్యాయం చేసే విధంగా ముందుకు పోతున్న విషయం మనం చేస్తున్నాం. అదేవిధంగా విలేకరు మిత్రులందరూ నోట్ చేసుకోవాలి, ఎస్ఎల్బిసి టనలు 10 ఏళ్ల పాటు వాళ్ళు ఏమీ పనులు చేయలే. మేము మొదలు పెడితే ఒక యాక్సిడెంట్ అయింది. కానీ ఎస్ఎల్బిసి టనల్ పనులని త్వరగా తిరిగి ప్రారంభించి ఈ హయాంలోనే పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నాం. ఎస్ఎల్బిసి టనల్ ద్వారా 30 టీఎంసీల నీళ్లు ఉమ్మడి నల్గొండ జిల్లాకి 3-3.5 లక్షల ఎకరాలకి నీళ్లు తీసుకొస్తామని చెప్పి కూడా, గ్రావిటీ ద్వారా తీసుకొస్తామని చెప్పి కూడా మాటిస్తున్నాం. అదేవిధంగా డిండి ప్రాజెక్టు చాలా కాలం పాటు అసలు ఏమీ పనులు జరగలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, నేను ఇరిగేషన్ మంత్రి అయిన తర్వాత డిండి ప్రాజెక్ట్కి, డిండి ఏదుల ప్రాజెక్ట్కి 1800 కోట్లు మంజూరు చేసి పనులు ప్రారంభించిన విషయం నేను మరోమారు మీకు మనవి చేస్తున్నా. అదేవిధంగా చాలా కాలం నుంచి అర్ధంతరంగా ఆగిపోయిన బునియాది గాని కాలువ, పిల్లైపల్లి కాలువ, ధర్మారెడ్డిపల్లి కాలువ కూడా మరి తిరిగి పనులు ప్రారంభిస్తున్న విషయం కూడా నేను మనవి చేస్తున్నాను. అదేవిధంగా నల్గొండలో ఉదయ సముద్రం ప్రాజెక్టు ఎక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి పేరు వస్తుందనో 10 ఏళ్ల పాటు టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనులు ఆపేసింది. ఆ పనులను కూడా ఇప్పుడు వేగవంతంగా ముందుకు తీసుకుపోతున్నాం. తప్పనిసరిగా ఆ పనులని పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. మరి వేముల వీరేశం గారు అడిగినట్టుగా గతంలో నిర్మాణంలో ఉంటూ చాలా స్లోగా సత్తనడకన కూడా IT పాముల లిఫ్ట్ ఇరిగేషన్ పనులను కూడా ఈ మధ్యనే నకరికల్లో రివ్యూ పెట్టినాం, అవి పూర్తి చేస్తున్న మనం చేస్తున్నాం. 3-4 రోజుల క్రితం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా గంధమర్ల రిజర్వాయరు 550 కోట్లతో పనులు పునఃప్రారంభించాం, దానికి శంకుస్థాపన కూడా చేసినామని చెప్పి నేను మనం చేస్తున్నా. మిత్రులారా, ఈ జిల్లా వాసిగా, ఈ ప్రాంతం పార్లమెంట్ సభ్యునిగా, ఈ ప్రాంతం నుంచి 6 సార్లు ఎమ్మెల్యేగా, ఈరోజు ఇరిగేషన్ మంత్రిగా మీ ఉత్తమనగా మాటిస్తున్నా, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న పెండింగ్లో నిర్మాణంలోని ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్నీ పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రైతులకు సంబంధించి miryalaguda ఈ రాష్ట్రంలోనే వరి పండించే ప్రాంతంలో పేరుగాంచిన ప్రాంతం. మీకు విషయం చెప్పాలి, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రికార్డు స్థాయిలో, అంటే తెలంగాణ చరిత్రలో కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఏనాడు కూడా ఇంత పంట పండలేదు. చివరి రైతు వరకు, చివరి గింజ వరకు మద్దతు ధర సన్న రకాలకి 500 రూపాయలు బోనస్ ఇచ్చిన ప్రభుత్వం మనది, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ మనం చేస్తున్నాం. తెలంగాణ చరిత్రలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా పండని విధంగా వానాకాలం పంటలో, ఖరీఫ్ పంటలో 153 లక్షల మెట్రిక్ టన్నులు పండించినాం. అదేవిధంగా ఇప్పుడు యాసంగిలో 130 లక్షల మెట్రిక్ టన్నులు వరి పండింది. అంటే మొత్తం సంవత్సరంలో 280 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం మనం వచ్చిన తర్వాత ఈ రెండు పంటల్లో పండించి భారతదేశంలోనే వరి పంటలో తెలంగాణ నెంబర్ 1గా ఉందని చెప్పి నేను మనం చేస్తున్నా. మీకు కొన్ని అంకెలు ఇచ్చి నేను ముగించేస్తా. తెలంగాణలో రికార్డు స్థాయిలో వరి కొనుగోలులో ఈ యాసంగిలో 73 లక్షల మెట్రిక్ టన్నులు, 73 లక్షల మెట్రిక్ టన్నులు మన ప్రభుత్వం కొనుగోలు చేసిన విషయాన్ని మనం చేస్తున్నాం. ఇప్పటికే ఈ రోజుకి ఈ యాసంగిలో వరి కొనుగోళ్ళకి 15,121 కోట్ల రూపాయలు 12 లక్షల రైతులకి మన ప్రభుత్వం చెల్లించిన విషయం కూడా నేను మనం చేస్తున్నా. ఈ యాసంగి పంటలో భారతదేశంలోనే రికార్డు పంట, ఇప్పటికే 73 లక్షల మెట్రిక్ టన్నులు కొనుగోలు చేసినాం, 15,000 కోట్లు ఖర్చు చేసిన విషయం కూడా మనం చేస్తున్నాం. అదేవిధంగా సన్నధాన్యానికి 500 రూపాయలు బోనస్ ఇచ్చి భారతదేశంలోనే మొదటిసారి, స్వతంత్ర భారతదేశంలోనే మొదటిసారి అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు జాగ్రత్త మీరు. ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు కింద, ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు కింద నెలకి 6 కిలోల సన్న బియ్యం ఇస్తుంది మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మన మంత్రివర్గం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా, తెలంగాణలో జరగలే, ఆంధ్రాలో జరుగుతలేదు, భారతదేశంలో ఎక్కడ లేదు. ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి రేషన్ కూడిన ప్రతి ఒక్కరికి 6 కిలోల సన్నబియ్యం ఇస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం మనం చేస్తున్నాం. ఇప్పుడు సన్నబియ్యం కార్యక్రమం మీద ప్రతి వ్యక్తికి కడుపు నిండా అన్నం పెట్టే విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకుపోతూ ఈ పథకం మీద మన ప్రభుత్వం 13,000 కోట్లు ఖర్చు చేస్తుంది మనం చేస్తున్నాం. అదేవిధంగా 10 ఏళ్ల పాటు రేషన్ కార్డు ఇవ్వలే, అర్హులందరికీ రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కూడా మొదలుపెట్టినాం. అర్హులందరికీ రేషన్ కార్డు వచ్చే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ, మరి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారికి, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ వచ్చిన miryalaguda అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, ఈరోజు వచ్చి ఈ పండుగలో మీకు 3,500 ఇండ్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం నాకెంతో సంతోషం, సంతృప్తి. నేను ఎంపీగా ఉన్నప్పుడు మీరందరూ ఎందరో ఆదరించారు. మీకు ఎప్పుడు కృతజ్ఞ ఉంటాను. మీ ఉత్తమనగా miryalagudaలో ఏ కాంగ్రెస్ కార్యకర్తకి ఎవరికి ఆపదొచ్చినా మీ ఉత్తమన మీ ఎమ్మడుంటాడని చెప్పి సభాముఖంగా మాటిస్తూ, నేను ముందు ఎప్పుడు మళ్ళీ చెప్తున్నా, 10 ఏళ్ల పాటు మీకు ఎమ్మెల్యే లేనప్పుడు కూడా, మీరు ఎంతో అణచివేతకు గురైనప్పుడు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ జెండా పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిండ్రు. మీ అందరికీ నా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి బిఎల్ఆర్ గారికి ఈ అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.